చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పంటలపై ఒంటరి ఏనుగు దాడులు ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట కొనసాగుతుండటంతో స్థానిక రైతులకు కష్ట నష్టాలు తప్పట్లేదు. పులిచెర్ల మండలం పాలెం పంచాయతీలో మంగళవారం రాత్రి మామిడి, కొబ్బరి, మిరప, ఆనప, అలసంద పంటలకు ఒంటరి ఏనుగు దాడులతో అపార నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని ఎగువచలం నుంచి బయలుదేరిన ఈ ఏనుగు అటవీ సరిహద్దుకు చేరుకుని స్థానిక రైతులైన దామోదర్, వెంకట్రామయ్య, రవి, వెంకటరమణ, మునుస్వామి, మోహన్లకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేసింది. అనంతరం పశుగ్రాసం, డ్రిప్ పైపులను ధ్వంసం చేసింది. అక్కడి నుంచి కోటపల్లి సమీపంలోని చెరువుకు చేరుకుని చింత చెట్ల కొమ్మలను విరిచేసింది. గ్రామానికి ఆనుకుని ఉన్న బాబునాయుడు పొలంలో కొబ్బరి, అలసంద, అనప, మిరప చెట్లను ధ్వంసం చేసింది. అక్కడి నుంచి అడవిలోకి చేరుకుంది. ధ్వంసమైన పంటలను అటవీ సిబ్బంది బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక రైతులు మాట్లాడుతూ ఒంటరి ఏనుగుతో ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట దాడులు కొనసాగుతుండడంతో కష్ట నష్టాలు తప్పట్లేదని, ఎలాగైనా సరే ఈ ఒంటరి ఏనుగును కూడా దూర ప్రాంతాలు తరమేయాలని వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు. లేదంటే స్థానికంగా పంటలు పండించాలంటేనే భయమేసే పరిస్థితి దాపరించిందని వారు ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి పంట నష్ట పరిహారం క్రింద ఆర్థిక పరిహారం కూడా అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.